Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి మధ్యాకాశానికి త్వరగా రాబోతున్నటువంటి మనలను పరిశుద్ధులను తీసుకుని పోవడానికి రాబోతున్నటువంటి, తాను చెప్పిన విధంగా మరలా రాబోతున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. మీరు చేస్తున్నటువంటి ప్రయాణాల్లో, మీరు రాకపోకల్లో దైవ సాన్నిధ్యం ఉండునుగాక. దేవుని స్తోత్రం. మీ ప్రార్థన విషయాలు, ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. తద్వారా నేను నాతో కలిసి కొంతమంది దైవజనులు ప్రార్థిస్తాం. ప్రభు ఆలకించి మీకు ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడని భావించి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించాల్సిందిగా 2 ఫోన్ నంబర్లు ఉన్నాయి, పైన డిస్ప్లే అవుతున్నాయి కనుక ఆ నంబర్లకి మీరు వాట్సాప్ ద్వారానో లేకపోతే SMS ద్వారానో లేకపోతే ఈమెయిల్ ఐడి ఉంది, దాని ద్వారా కూడా మీరు సంప్రదించవచ్చు. ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇలా మీరు వేరు వేరు విధానాలుగా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Gideon Mission Church GMC అనేటువంటి చర్చ్ మరియు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసం వారు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలని తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం. ఈ సమయంలో కార్యక్రమంలో మనము ముందుకు సాగుదాం. ఈ కార్యక్రమం ప్రసారం అవుతే సమయానికి ఇంచుమించు నేను చెన్నైలో ఉంటాను, లేదంటే చెన్నైకి ప్రయాణమై వెళ్తూ ఉంటాను.
చెన్నైలో పరిచర్య కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. కొంతమంది దైవజనులతో కలిసి కొంతమందిని ఆత్మీయంగా బలపరచడానికి ప్రభు సేవకుడుగా నేను చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలించాల్సిందిగా మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. మీ స్నేహితులు, మీ బంధుమిత్రాదులు ఎవరైనా ఉన్నట్లయితే, వారికి ఏదైనా అవసరతలు ఉన్నట్లయితే, అవకాశం కలిగితే నేను వారిని దర్శించి వారిని మనం ఆరంభించబోయేటువంటి సంఘం అని అన్నం కానీ, ఒకవేళ ఆరంభించబడేటువంటి అవకాశం ఉన్నా కానీ అక్కడ దైవజనులు ఉన్నారు, పాస్టర్ ఆనంద్ ప్రకాష్ గారు ఉన్నారు, అంతేకాకుండా పాస్టర్ పాల్ గారు ఉన్నారు. వీరి ద్వారా కొనసాగించబడేటువంటి ఆ పరిచర్యలో వాళ్ళని పాలి భాగస్తులుగా మార్చడానికి ప్రయత్నం చేద్దాం. రైట్, దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న ఎపిసోడ్లో మనం హోలీ స్పిరిట్ను గురించి, అనగా పరిశుద్ధాత్మను గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. పరిశుద్ధాత్మను గురించిన సంగతులు, లేకపోతే పరిశుద్ధాత్మను గురించినట్టు విషయాలన్నీ ఒక శాస్త్రంగా, లేకపోతే ఒక సైన్స్గా, అనగా పరిశుద్ధాత్మను, గాలిని ఇంచుమించు ఒకే పేరుతో పిలుస్తారు. దాన్నే న్యూమాస్ అన్నారు, న్యూమా అన్నారు. న్యూమా అంటున్నప్పుడు దానికి పరిశుద్ధాత్ముడు అనేటువంటి అర్థం ఉంది. అదే సమయంలో గాలి, ఎయిర్ లేకపోతే విండ్ అనేటువంటి అర్థం ఉంది. గాలి తనకిష్టమైన చోటుకి వీచును అని యోహాను సువార్త 3వ అధ్యాయంలో రాయబడింది. ఆత్మ ద్వారా జన్మించిన వాడు పరిశుద్ధాత్మ ద్వారా పుట్టిన వాడి యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంటుందని ప్రభు అన్నాడు. కనుక న్యూమటాలజీ అనగా పరిశుద్ధాత్మ శాస్త్రాన్ని గురించి, అందులోని అన్ని విషయాల గురించి కాదు, కానీ ఒక 5 పాయింట్లు ఎఫెసీ పత్రికను ఆధారంగా చేసుకొని, ఇంతకుముందు ఎఫెసీ పత్రికను ఆధారంగా చేసుకొని మనం కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. నిన్నటి ఎపిసోడ్ కాకుండా మొన్నటి ఎపిసోడ్లో దాంట్లో కూడా మనం ఆలోచించిన విషయాలు ఏంటంటే, ఆత్మచేత ముద్రించబడ్డ, we are being sealed with the Holy Spirit. అంతేకాకుండా ఆత్మ మనకు సంచకరువుగా అనుగ్రహించబడ్డాడని, అంతేకాకుండా మూడవదిగా మనం ఆలోచించాం, ఆయన ద్వారా దేవుని సన్నిధికి రావడం, ఆయన యొక్క మధ్యవర్తిత్వం ద్వారా దేవుని సన్నిధికి రావడం. మీరు అడగచ్చు, నరునికి దేవునికి మధ్యవర్తి యేసుక్రీస్తు ఒక్కడే కదా, మళ్ళీ పరిశుద్ధాత్మ మధ్యవర్తిగా ఎలా పనికొస్తాడు అని మీరు అడగచ్చు. తనకు తానే మధ్యవర్తి అయ్యాడు. మధ్యవర్తిని నియమించుకోమని చెప్పిన వాడు తానే మధ్యవర్తిత్వం చేయడానికి రావడం గొప్ప విషయం. కానీ త్రిత్వంలో ఒకటైనట్టు వీరు, త్రిత్వంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటువంటి ముగ్గురు ఉన్నప్పటికీ కూడా వారు కలిసి పనిచేస్తున్నారు. వారు విడివిడిగా పనిచేయడం లేదు. విడివిడి కార్యక్రమాలు, విడివిడి సృష్టి, విడివిడి జోక్యాలు ఇవన్నీ చేయడం లేదు వాళ్ళు.
కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా అంటున్నప్పుడు అది యేసు ఆత్మ, యేసు ఆత్మ ద్వారా, లేకపోతే దేవుని ఆత్మ ద్వారా. యేసే దేవుడు, యేసే దేవుడు, యేసే ఆత్మ, ఆత్మే ప్రభు, యేసు ప్రభు, ఆత్మే యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని అంటున్నప్పుడు వారు ఒకటి, అదే సమయంలో ఒకటి కాదు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి ఆ భిన్న వ్యక్తిత్వాలు అంతవరకే కానీ ఒకే గాడ్ హెడ్లో లేకపోతే దేవత్వంలో, ఆ ట్రినిటీలో, త్రిత్వంలో ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు. వీటి గురించి మనం చాలాసార్లు కూడా ఆలోచించాం, వాటిలోకి వెళ్ళడం లేదు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మధ్యవర్తిత్వం చేస్తున్నాడు. యేసు యొక్క పరిశుద్ధాత్మ యొక్క మధ్యవర్తిత్వం సరిపోతుంది అంతవరకే. కానీ మరి మూడో వ్యక్తి యొక్క, మూడో వ్యక్తి అంటే వాళ్ళిద్దరు ఒకటే, ఆ వ్యక్తి కాకుండా వీళ్ళు కాకుండా వేరే వ్యక్తుల యొక్క మధ్యవర్తిత్వం చెల్లదు, వాళ్ళ యొక్క మీడియేటర్షిప్ చెల్లదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ద్వారా అనగా ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా కృపాసనాన్ని సమయోచితమైన సహాయం పొందడం కోసం రావడం గురించి మనం ఆలోచించాం. తర్వాత ఆయన ద్వారా కట్టబడ్డం, పరిశుద్ధాత్మ ద్వారా, being built by the Holy Spirit. తర్వాత ఐదో విషయం మనం ఆలోచించిన విషయము, ఆయన ద్వారా బయలుపరచబడ్డం, Revelation through Holy Spirit. Holy Spirit reveals, పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు అనేటువంటి సంగతిని మనం మొన్న ఆలోచించాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు strengthening or empowering by the Holy Spirit, పరిశుద్ధాత్మ ద్వారా మనము బలపరచబడ్డాం, దేవుని ఆత్మ చేత బలపరచబడ్డాం. ఈ మాట చెప్పినప్పుడు అపొస్తలుడైన పౌలు తిమోతితో చెప్పిన మాట, తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో చెప్పిన మాట ఏంటంటే, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము. దేనిచేత? కృపచేత. కృపకు మూలమగు ఆత్మ, ఆత్మ కృపను అనుగ్రహిస్తుంది, కరుణను అందించు ఆత్మ, the spirit of grace or spirit of mercy. అనగా ఒకటి ఆయన ద్వారా బలపరచబడ్డం అని చెప్పుకున్నాం. బయలుపరచడం మాత్రమే కాకుండా బలపరచడం అని. రెండోది ఆయన ద్వారా ఐక్యపరచడం. పరిశుద్ధాత్ముని యొక్క పని విభజించడం కాదు, ఐక్యపరచడం. విడిపోయిన వారిని కూడా తీసుకొని ఐక్యపరచడమే ఆయన పని అయినది. అందుకనే 4వ అధ్యాయము 1, 2, 3 వచనాల్లో పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగి ఉందుము. ఐక్యత కలిగిస్తున్నప్పుడు ఐక్యతను పాడు చేసుకోకూడదు. ఆయన రాజీపరుస్తున్నప్పుడు, లేకపోతే సమానత్వాన్ని కలుగు చేస్తున్నప్పుడు, అడ్డుగోడలు పడగొడుతున్నప్పుడు, లేకపోతే రికన్సిలియేషన్ మినిస్ట్రీ అనేటువంటి మినిస్ట్రీ చేస్తున్నప్పుడు, సమాధానపరిచే మినిస్ట్రీ కావచ్చు, లేదు అంటే ఐక్యపరిచేటువంటి మినిస్ట్రీ కావచ్చు. సమాధానం కరువు అయిపోయినప్పుడు విభజన వస్తుంది, వచ్చినప్పుడు అక్కడ సమాధానం ఉండదు కనుక పరిశుద్ధాత్ముడు వారిద్దరి మధ్యలో సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాడు.
ఉభయులను సమ్మతిపరిచి, లేదా ఉభయులను ఒప్పింపజేసి, ఉభయులతో మాట్లాడి, ఉభయులను కన్విన్స్ చేసి. సరే, ఈ ఉభయులు ఏంటి అనే దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడడం లేదు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో ఉన్న మాటలు మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. మూడో విషయము మనం ఆలోచిస్తున్న విషయము, ఆయన ద్వారా లేకపోతే ఆయనను సంతోషపరచడం, ఆయన్ను పరిశుద్ధాత్మను, ఆత్మదేవుణ్ణి మనం సంతోషపరచడం, ప్లీజింగ్ హోలీ స్పిరిట్. పరిశుద్ధాత్మను ఆనందపరిచేటువంటి అనుభవంలో ఉండాలి మనం. పరిశుద్ధాత్మను దుఃఖపరచడం కాదు, పరిశుద్ధాత్మను దుఃఖపరచడం ప్రతి పాపి చేసే పనే. కానీ పరిశుద్ధాత్మను సంతోషపరిచే పని పరిశుద్ధులు చేయాల్సిన పని. దేవుణ్ణి సంతోషపరచడం, ప్లీజింగ్ గాడ్. మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది. దేవుణ్ణి సంతోషపరచడం, విశ్వాసం ద్వారా దేవుణ్ణి సంతోషపరచగలం. అనగా విశ్వాసము ద్వారా, అనగా నమ్మకం ఉంచడం ద్వారా నేను ఆయన్ను సంతోషపరుస్తున్నాను, ఆయనకి సంతోషాన్ని, అధికమైన సంతోషాన్ని కలుగజేస్తున్నాను. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఒకటి ఆయన ద్వారా బలపరచబడడం అనేది, రెండోది ఆయన ద్వారా ఐక్యపరచబడడం అనేది, మూడోది ఆయన్ను ఆనందపరిచేటువంటి ప్లీజింగ్ హోలీ స్పిరిట్. నాలుగో విషయము ఆయనతో నింపబడ్డం, బీయింగ్ ఫిల్డ్ బై హిమ్. ఆయనతో, ఆయనే స్వయంగా వచ్చి మన అణు అణువును, లేకపోతే మన ఆత్మను, మన అంతరంగం మొత్తాన్ని ఆయన వ్యాపించి అలుముకొని నింపబడి ఉండడం. ఆవరించి ఉండడం అనేది కవరింగ్ అయితే, కమ్ముకోవడం అనేది కవరింగ్ అయితే, ఇప్పుడు లోపల స్ప్రెడ్ అయిపోయి నింపబడి, ఒక బాటిల్లో ద్రవం పోసినప్పుడు ఏ విధంగా నిండుకొని అంచుల దాకా పోయగలుగుతామో అలాగా అంచుల మట్టుకు నింపబడేటువంటి అనుభవం. దేవుని స్తోత్రం. తర్వాత ఐదవదిగా ఆయన ద్వారా ప్రార్థన చేయడం, praying in the Holy Spirit, praying with the help of the Holy Spirit. మనకు సహాయకుడిగా సహాయం చేయడానికి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు. యేసును ఈ లోకానికి పంపించింది రక్షించడానికే కానీ శిక్షించడానికి కాదు. పరిశుద్ధాత్మను ఈ లోకానికి పంపించింది మనల్ని శిక్షించడానికి కాదు. మనకు శిక్షణ ఇవ్వాలి, అది వేరే విషయం. మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని రక్షించడానికి. మనం రక్షింపబడ్డాం కదా, మనల్ని రక్షించేదేంటి అంటారేమో. వాస్తవమే, రక్షింపబడ్డాము, రక్షింపబడుతూ ఉన్నాం. బడుతూ ఉన్నప్పుడు అనగా జస్టిఫికేషన్ అనేటువంటి రక్షణ, అనగా నీతిమంతులుగా తీర్చబడ్డం అనేటువంటి రక్షణలో ఒక మొదటి స్థాయి. తర్వాత పరిశుద్ధపరచబడి, being set apart, sanctified, sanctification అనేటువంటి ఎక్స్పీరియన్స్. అనగా పరిశుద్ధత కొరకు పరిశుద్ధత కలుగులాగున, పరిశుద్ధతలో కొనసాగులాగున ప్రత్యేకపరచబడ్డారనుకోండి. బయటికి పోతే చెడిపోతారు అనుకున్నప్పుడు పిల్లల్ని మన లోపలే ఉంచుతాం, బయటకు కాకుండా వేరే చోటికి ఎక్కడికైనా తీసుకుని వెళ్తాం. పరిశుద్ధాత్ముడు ఈ లోకములో ఉన్నప్పటికీ కూడా లోకములో ఉన్న మనల్ని లోకం వారుగా చూడకుండా లోకములోంచి ప్రత్యేకపరచి, లోకములో ఉన్న పాపులతో కాదు, లోకములో ఉన్న పరిశుద్ధులతో మనకు సహవాసాన్ని కలిగించాడు.
మనం ఆయన పాత్రలో, ఈ పాత్ర పరిశుభ్రంగా ఉంచడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. తమ తమ మంటి ఘటములను ఎలా కాపాడుకోవాలో ఎరిగి ఉండుట దేవుని చిత్తం. ఈ ఘటాలను కాపాడుకోవడం, ఈ జీవితాల్ని కాపాడుకోవడం, ఈ బాడీస్ని కాపాడుకోవడం ఎలాగో మనం ఎరిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి జ్ఞానము మనకు పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తాడు. తర్వాత ఆత్మలో ప్రార్థించడం గురించి మనం ఇటువంటి వేరు వేరు విషయాలు మనం మాట్లాడుకున్నాం. Praying in the Holy Spirit. ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో ప్రార్థన చేస్తాను. మనసుతో ప్రార్థన చేసేవాళ్ళు 90% మంది ఉన్నారు. కానీ ఆత్మతో ప్రార్థన చేసేవారు తక్కువ మంది ఉన్నారు, 10% మంది ఉన్నారు. మనసుతో ప్రార్థన చేసావు ఓకే, అది తప్పేం కాదు. ఆత్మతో ప్రార్థన చేసావు తప్పేం కాదు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు అని యూదా పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో రాయబడింది. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తున్నాడు. చేతగాని వాళ్ళమైన మనకు చేతనయ్యేటట్టు, పలికేటట్టు, వాక్శక్తిని అనుగ్రహించి అన్య భాషలు మాట్లాడేటట్టు, కొత్త భాషలు మాట్లాడేటట్టు, నమ్మిన వారి వల్ల నమ్మిన వారు అనబడిన మన వలన సూచక్రియలు జరిగేటట్టు చేసి ఈ భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మ సంచారం చేస్తున్నట్టు దేవుని ఆత్మ, పెంతెకోస్తు రోజు దిగి వచ్చిన ఆత్మ, అప్పటి నుంచి ఇప్పటి వరకు భూమి మీద తిరుగుతూ తిరుగుతూ ఉన్నటువంటి దేవుని ఆత్మ, ఈ ఆత్మదేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. కానీ నేను ప్రార్థన చేశాను, ఏదో పొందానని అతిశయపడాల్సిన అవసరం లేదు. Unless he helps us, our prayers cannot be elevated to the third heaven. మూడో ఆకాశానికి మన ప్రార్థనలు అనగా తండ్రి సింహాసనం దగ్గరికి కొనిపోబడవు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. వీటి గురించి ఈ పరిశుద్ధాత్మ శాస్త్రము అని చెప్పబడిన దాంట్లో 5 విషయాలు, అనగా పరిశుద్ధాత్మను గురించి ఎఫెసీ పత్రికలో పౌలు గారు చెప్పినటువంటి సుమారు 10 విషయాలు మనం ఆలోచించాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 10 విషయాలు అన్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది ఇప్పుడే. గత దినాల్లో మా సంఘ పెద్దగారైనటువంటి శ్రీ సుఖపల్లి శామ్యూల్ అంకుల్ గారు వారు అడిగారు, టీవీలో మీరు చెప్పారు కొత్త నిబంధనలో 10 మర్మాలు అని చెప్పబడినవి ఉన్నాయి, మిగతా మర్మాల సంగతి ఏంటి, ఎప్పుడు చెప్తారు ఏంటి అని అడిగారు. ప్రభు చిత్తమైతే అవన్నీ కొద్దిగా ఇంట్రెస్టింగ్ టాపిక్స్, ప్రభు చిత్తమైతే వాటి గురించి మనం ఏదో సందర్భంలో మాట్లాడుకోవడానికి వాటిని ఈ 26, 27 నిమిషాల వాక్యపు సమయంలో ఆ 10 పాయింట్లు మనకు వివరించాలంటే ఒక ఎపిసోడ్లో వివరించాలంటే కుదరదు. దాన్ని 2 ఎపిసోడ్స్గాను, లేదు అంటే దాన్ని ఇంకా వేరే ఏదైనా సందర్భంలో మర్మాల గురించి మనం మాట్లాడుకుంటాం. అదే సమయంలో మర్మాలు అని చెప్పబడినవి 10 ఉంటే చెప్పబడకుండా ఉన్నవి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి predestination, the mystery called predestination. అది మర్మమే, అది మర్మం కాదని ఎవరన్నారు, ఎవరు అనగలడు? ఎందుకంటే అది ఇప్పుడు జరిగిన విషయం కాదు, ముందుగా నిర్ణయించడం.
విశ్వాసిని ముందుగా నిర్ణయించడం, ముందుగా నిత్య జీవం కోసం నిర్ణయించడం, స్వర్గం కోసం, దేవుని రాజ్యం కోసం, ముందుగా నిత్యత్వం కోసం ముందుగా నిర్ణయించడం, జగత్తుకు పునాది వేయబడక ముందే నిర్ణయించడం. అది మిస్టరీ, అది అర్థం కాని విషయం. ఇలాంటి కొన్ని మిస్టరీస్ ఉన్నాయి. వీటి గురించి మనం ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. Thank you uncle Samuel uncle గారు, మీకు ప్రత్యేకమైన వందనాలు. ఇటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. వారు ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమాలు చూస్తున్నారు, వింటున్నారు. వారిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. వయసు పెరిగిన తర్వాత ఎలా ఉంటుందంటే, తెలిసిన సమాచారాన్ని బట్టి దాన్ని పంచుకోవాలనేటువంటి తాపత్రయంలో ఉంటాం. కానీ వయసు పెరిగిన తర్వాత కూడా ఇంకా సమాచారాన్ని, ఆత్మీయ సమాచారాన్ని సేకరించుకుందాం, భౌతికమైన సమాచారం సేకరించుకోవాలనే మనసు మనకు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అదేంటి, ఇదేంటి, వాళ్ళ గురించి ఏంటి, వీళ్ళ గురించి ఏంటని. కానీ ఒక స్పిరిచువల్ బిబ్లికల్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పించేటువంటి పెద్దలను బట్టి నేను ప్రభువు నామాన్ని మహింపరుస్తున్నాను. అలాగనే ఒక బైబిల్ స్టడీ లాగా అన్ని విషయాలు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాంలో చెప్పలేము, ఈ ప్రోగ్రాముకున్న పరిమితులను బట్టి. అందుకనే ప్రతి ఆదివారం నేను మా స్థానిక సంఘంలో దేవుని మాటలు బోధిస్తూ ఉంటాను. దేవుని మాటలు బోధించి పోయిన వారము, పోయిన సండే ఆ మెసేజ్ మీకు యేసు యొక్క నూతన ప్రపంచాన్ని గురించిన దర్శనం అనేటువంటి ఒక సందేశం ఫేస్బుక్లో మీకు అందుబాటులో ఉంటుంది. He must increase అనేటువంటి ఐడికి వెళ్తే అక్కడ ఆ వాల్లో మీకు ఆ లింక్ లేకపోతే ఆ వీడియో మీకు కనిపిస్తుంది. మార్కు సువార్త 16వ అధ్యాయంలో నుంచి 5 విషయాలు నేను అక్కడ యేసు యొక్క దర్శనం, the five fold vision of Jesus Christ అనే దాని గురించి మీరు దాన్ని వాచ్ చేయొచ్చు, వినొచ్చు ఆ మాటలు. దేవుని స్తోత్రం. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు ధ్యానించుకుందాం. ప్రార్థించండి. ఈ కార్యక్రమాలకు ఆర్థిక నిధులు కావాలి, దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థించండి. ఆత్మీయ నడిపింపు కావాలి, దేవుడు నడిపించాలి, దేవుడు మాట్లాడాలి. నేనేదో సిద్ధపరచుకొని రావచ్చు, ఆ సిద్ధపరచుకున్నంత పక్కాగా మక్కి మక్కి అలాగే దించేయడం వల్ల లాభం లేదు. కానీ వీటిని ఆధారంగా చేసుకొని కొన్ని తలంపులు మీతో పంచుకోగలిగితే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. దేవుని స్తోత్రం. మా పరిచర్య విస్తరిస్తుంది, అందును బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. వెంకన్నపురం అనేటువంటి ప్రాంతంలో విడవలూరు మండలం, రెండోది ముత్తుకూరులో మనకు ఒక మందిరం, అంతేకాకుండా వాకాడు మండలం లేకపోతే కోట మండలం వస్తుంది అక్కడ, మరి తెలియదు నాకు, బాలిరెడ్డిపాలెం అనేటువంటి గ్రామం, అంతేకాకుండా పెంచలకోన దగ్గర పెరంకొండ అనేటువంటి ఊరు, అంతేకాకుండా కలిగిరి దగ్గర, కలిగిరి అవతల జిర్రావారిపాలెం అనేటువంటి ఊరు, ఇలా వేరు వేరు ప్రదేశాల్లో పరిచర్య జరుగుతుంది. పరిచర్య వెంకన్నపురంలోను, అటువైపు వెంకన్నపురం నుంచి ఇటువైపు జిర్రావారిపాలెం వరకు, లేదంటే వెంకన్నపురం నుంచి బాలిడిపాలెం, లేకపోతే పెరంకొండ వరకు వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ నగర్లోను ఇంకా అక్కడక్కడ ఉన్న పరిచర్యల కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. సేవకులు మాకు నమ్మకస్తులైన సేవకుల యొక్క అవసరత ఉంది.
ఎవరైనా నమ్మకస్తులైన వారు ఉన్నట్లయితే, ఇండిపెండెంట్గా ఉన్నట్టు సేవకులు, కొంతమంది సంస్థ అంటే డబ్బు అనేది ఉద్దేశంతో ఉంటారు. అలాంటి కాకుండా సేవా దృక్పథంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సజెస్ట్ చేయొచ్చు. వాళ్ళని ప్రార్థించి ఈ సహవాసంలో వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన సమయం చాలా తక్కువ ఉంది కనుక కొన్ని విషయాలు ఆలోచిద్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనము, Book of Acts 19 chapter verse 6.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా
పౌలు వారి మీద చేతులుంచగా,
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో 6-7 వచనాలు కలిసి ఉన్నాయి. And when Paul laid his hands on each of the 12, 12 మందిలో ఒకరి మీదనే కాదు, 12 మంది మీద, ఒక్కొక్కరి మీద వాళ్ళని లైన్లో నిలబెట్టేసి, వాళ్ళని నిలబెట్టో మోకరింపు చేసి ఎలాగో మరి వాళ్ళ మీద, వాళ్ళందరి మీద మొదటి వ్యక్తి మీద దగ్గర నుంచి 12వ వ్యక్తి దగ్గర వరకు చేతులు ఉంచగా, అక్కడ రాయబడిన మాట the Holy Spirit manifested, అనగా పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షపరుచుకున్నాడు. అక్కడ తనను తాను ఆ 12 మందికి ప్రత్యక్షపరుచుకున్నాడు. I'm Holy Spirit అనే ఒక సౌండ్ వచ్చిందని కదా దాని అర్థం. The Holy Spirit manifested and they immediately, వెంటనే, ఆలస్యం కాదు, ఇంకా 2-3 రోజులు కనిపెట్టిన తర్వాత కాదు, they immediately spoke in tongues, అనగా నాలుకలతో, టంగ్స్ అంటే నాలుకని, నాలుకలతో మాట్లాడని కాదు, వాళ్ళు నాలుకలు ఉపయోగించి మాట్లాడని కాదు, నోట్లోనే మాట్లాడుకున్నారు, చిన్నగా మాట్లాడుకున్నారని కాదు. They spoke in different languages. పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించకూడదు వాళ్ళు కొత్త భాషలు మాట్లాడి అండ్ ప్రొఫసైడ్, వారు ప్రవచించారు. వారి జీవితంలో ఇంతకుముందు ఎప్పుడు చేయనటువంటి అనుభవం, భాషల అనుభవం, ప్రవచనాల అనుభవం వాళ్ళకి కలగడాన్ని మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇక్కడ నేను చదువుతున్నాను, ఇక్కడ Aramaic is they spoke tongue by tongue and gushed out prophecies. Aramaic భాషలో ఎలా ఉందంటే వారు అన్య భాషలు మాట్లాడిరి లేకపోతే ప్రవచించసాగిరి అని కాకుండా అన్య భాషలలో ప్రవచనములు చెప్పసాగిరి అని అరామిక్ తర్జుమాలో ఉంది. మనం బేస్ అయ్యేది గ్రీకు తర్జుమాను ఆధారంగా చేసుకుని మన తెలుగు బైబిల్ ఉంది. సరే, దేవుని స్తోత్రం. అలాగని మన బైబిల్ తప్పని కాదు నా మాటలకు ఉద్దేశం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం.
పౌలు తన చేతుల్ని వాళ్ళ తలలపై ఉంచగానే పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చాడు.
ఎస్,
వాళ్ళంతా తమ ప్రాంత భాషల్లో
పరిశుద్ధాత్మ వచ్చిందని కాదు, వచ్చాడు. He has come. ఆయన మాస్కులైన్ జెండర్, పుంలింగం, ఆయన వచ్చాడు. దేవుడు అన్నప్పుడు ఆత్మ అయినప్పటికీ అది అని కాదు, దేవుని ఆత్మ అంటున్నప్పుడు అది అని కాదు, దేవుడు అంటున్నప్పుడు మనం మాస్కులైన్ జెండర్ వాడుతున్నాం, పుంలింగం వాడుతున్నాం. యేసుకు అదే లింగం. అంతేకాకుండా పరిశుద్ధాత్మకు కూడా ఒక న్యూట్రల్ జెండర్, లేకపోతే ఒక తటస్థమైనటువంటి ఒక జెండర్ని మనం వాడడం లేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట చదవండి, 19వ అధ్యాయం 6వ వచనం.
దేవుడు ప్రేరేపించిన సత్యాలు ప్రకటించారు.
దేవుడు ప్రేరేపించిన సత్యాల్ని వారు ప్రకటించారు. వాళ్ళకి దేవుడు ప్రేరణ పొందారు, ప్రేరణ పొందడం ప్రారంభించారు. ఆ ప్రేరణను బట్టి కొన్ని పలుకులు పలికారు. They uttered some prophecies. తమ సంఘాన్ని గురించి, ఎఫెసీ సంఘమును గురించో లేకపోతే పరిచర్య గురించో ఏదో మరి వాళ్ళు ప్రవచించడం మొదలుపెట్టారు. ప్రవచనాత్మకమైన విషయాలు చెప్పడం ఆరంభించారు. ప్రవచనాత్మకమైన సందేశకులుగా మారారని కాదు, సందేశం ఉంది, సామాన్యమైన విశ్వాసులైనప్పటికీ ప్రవచనమైన సందేశాన్ని వాళ్ళు ఇవ్వడం ఆరంభించారు. ఆత్మతో నింపబడ్డవాడు ప్రవచనాత్మకమైన సందేశాన్ని ఇస్తాడు. ఆత్మ లేని వాడే వేరు వేరు సమాచారాన్ని తీసుకొచ్చి, లోకంలో సమాచారం, యూట్యూబ్లో సమాచారాన్ని తీసుకొచ్చి దాన్ని కథలు కథలుగా బైబిల్ విషయాలకి అటాచ్ చేసి చెప్తారు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది? మన టైటిల్ వరముల వినియోగం, utilization of the gifts of Holy Spirit. వరములు వాడుకున్నప్పుడు, కృపావరములు వాడుకున్నప్పుడు ఏం జరుగుతుంది? కృపావరముల వినియోగం గురించి ఏంటి? What about using or utilizing of the tongues or unknown tongues? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది, ఏ కృపావరమునందు లోపం లేని వారై ఆయన ప్రత్యక్షత కొరకు మీరు ఎదురు చూస్తున్నారని. ఏ కృపావరమునందు లోపము లేని కొరింథీ సంఘములాగా, కొరింథీ సంఘస్థుల్లాగా, అనగా సంఘ సభ్యుల్లాగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. మన సంఘాల్లో కూడా వరముల లోటు లేని వారుగా ఉండాలి. అలాగని మాకు 9 వరాలు ఉన్నాయని డబ్బా కొట్టుకోమని కాదు. ఒక ఆయన ఎవరో 9 వరాలు ఉన్నాయి డబ్బాలు కొట్టుకుంటున్నాడు. సరే, పేర్లు అవి నేను చెప్పడం లేదు రండి. మనం చెప్పుకోవడం కాదు, ఇతరులు గుర్తించి అవును, yes he has 9 gifts, he has few gifts, నీకున్నవి 9 వరాలు ఉన్నాయా, 10 వరాలు ఉన్నాయా, లేకపోతే 12 వరాలు ఉన్నాయా, 5 వరాలు ఉన్నాయా, సగం ఉన్నాయా అని ఆలోచన చేయడం లేదు. నువ్వు దేవుని వర్తమానాన్ని అందిస్తున్నావా, దేవుని ప్రేమను ప్రదర్శించగలుగుతున్నావా, దేవుని శక్తిని ప్రదర్శించగలుగుతున్నావా అనేది ముఖ్యమే. కానీ పబ్లిసిటీ కోసం కాదు ఈ పరిచర్య అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. ఒకటి, ఏం జరుగుతుంది? వాళ్ళు ప్రవచించారు, లేకపోతే అన్య భాషలు మాట్లాడారు. ఏం జరిగింది అనే దాని గురించి ఆలోచిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 2వ వచనం.
ఎందుకనగా భాషతో మాట్లాడువాడు
భాషలతో లేకపోతే భాషతో, అన్య భాషలతో, కొత్త భాషలతో మాట్లాడేవాడు, నానా విధమైన భాషలతో మాట్లాడేవారు మనుషులతో కాదండి.
మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు.
ఆ 12 మందిలో ఒకడు మిగతా 11 మందితో మాట్లాడుతున్నాడని కాదు. లేదు అంటే ఎల్దాదు మేదాదు అనేటువంటి వాళ్ళు మిగతా 60 మందితో మాట్లాడుతున్నారని కాదు. వాళ్ళు ఒకరితోనొకరు మాట్లాడుకుంటున్నారని కాదు, వారు దేవునితో మాట్లాడుకుంటున్నారు. They are conversing with God or speaking with God. దేవునితో సంభాషణ చేసేటువంటి అనుభవం, వాళ్ళు సంభాషించేటువంటి అనుభవంలోకి వచ్చారు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వచనం.
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును.
అంటే గ్రీకుతోనో లేకపోతే అరామిక్తోనో హీబ్రూ భాషతోనో మాట్లాడేవాడని కాదు, లాటిన్ భాషతో మాట్లాడేవాడని కాదు, అనగా రోమీయుల భాషతో మాట్లాడుతున్నవాడని కాదు నా మాటలకు ఉద్దేశం. భాషలు అంటున్నప్పుడు ఈ కాంటెక్స్ట్లో, కొరింథీ పత్రికలోని కాంటెక్స్ట్లో మనం భాషలు అన్నట్టుగా కాదు. మీరు ఎన్ని భాషలు మాట్లాడతారు అని నన్ను కొంతమంది అడుగుతారు. ఈ కాంటెక్స్ట్ ప్రకారం మనం మాట్లాడుకోవడం లేదు. నేను మాట్లాడేది జనరల్ టంగ్స్, తెలుగు, ఇంగ్లీషు, హిందీ, ఇవన్నీ జనరల్ టంగ్స్. జనరల్ టంగ్స్ గురించి కాదు ఇక్కడ రాయబడింది. ఇక్కడ రాయబడింది special tongues, the tongues as a gift. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము రెండో విషయము 14వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది.
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును.
భాషతో మాట్లాడువాడు అనగా ఈ 12 మంది ఆ రోజు క్షేమాభివృద్ధి ఎలా కలుగు చేసుకోవాలో అర్థం కాకుండా ఉన్నవారు ఉండొచ్చు, కానీ వారికి క్షేమాభివృద్ధి కలిగింది. వాళ్ళకి వాళ్ళే క్షేమాభివృద్ధి కలుగు చేసుకున్నారు. They edified themselves. మనల్ని మనం, మనకు ఎవరో వచ్చి బలపరిచి, ఉజ్జీవపరిచి, రగిలించి, మండించి పోవాలని మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకొని దేవుని సన్నిధిలో కనిపెడుతూ మనల్ని మనమే ఉజ్జీవపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. 14వ అధ్యాయము 3వ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక.
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు,
క్షేమాభివృద్ధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఇక్కడ రాయబడిన మాట మనం ఇంతకుముందు క్షేమాభివృద్ధి గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ రెండవది వార్నింగ్, హెచ్చరిక. అనగా ఈ ఎఫెసీలోని లేకపోతే 12 మంది శిష్యులు, 12 మంది పురుషుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వారు దేవునితో సంభాషించడం ఆరంభించారు, వారు క్షేమాభివృద్ధి పొందడం ఆరంభించారు. మూడోదిగా వాడు హెచ్చరిక పొందడం ఆరంభించారు. హెచ్చరించబడుతున్నారు దేవుని ఆత్మచేత. అదే అక్కడ రాయబడింది. మూడు విషయాలు రాయబడినాయి: క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ అనే మాటలు రాయబడ్డాయి. మనం ఆల్రెడీ క్షేమాభివృద్ధిని గురించి మాట్లాడుకున్నాం కనుక మనం వార్నింగ్, ఇన్స్ట్రక్షన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అవుట్స్ట్రక్షన్ కాదు ఇది, ఇన్స్ట్రక్షన్. ఇన్స్ట్రక్షన్ ఇన్నర్గా స్ట్రక్చర్ ఏదోటి ఇవ్వాలి, స్ట్రక్చర్ ఇవ్వబడాలి, ఇన్నర్గా స్ట్రక్చర్ బిల్డ్ కావాలి. దానికోసమే దేవుడు ఏదో జరిగిస్తున్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 14వ అధ్యాయము 3వ వచనం. స్తోత్రం.
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణ కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు.
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు. ఎస్, ప్రవచించువాడు మనుషులతో మాత్రమే కాదు, అతను అన్ని భాషలు మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నాడంటే అన్ని భాషల్లో ప్రవచనం వచ్చింది అనే దాని గురించి మనం అరామిక్ తర్జుమాలోంచి మాట్లాడటం చేసుకున్నాం. అన్ని భాషలు మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు, ప్రవచించేవాడు మనుషులతో మాట్లాడుతున్నాడు. మనుషులకు క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ, ఆదరణ కలిగించడం, వారికి ధైర్యాన్ని, నిరీక్షణ కలిగించడం, వాళ్ళు దుఃఖంలో ఉన్న పరిస్థితిలో వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసేటువంటి అనుభవం.
కానీ వాళ్ళ విషయంలో జరిగినటువంటి నాలుగు విషయాలు, వారు దేవునితో సంభాషించడం ఆరంభించారు, క్షమాభివృద్ధి పొందడం ఆరంభించారు, హెచ్చరిక పొందడం ఆరంభించారు, అంతేకాకుండా ఆదరణ పొందడం ఆరంభించారు. ఇట్టి అనుభవాలతో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.